అందరికీ నమస్కారం. నా పేరు భవానీ sagar sindhuri. sagar sindhuri గారి యూట్యూబ్ ఛానల్లో ఎంతోమంది వీడియోస్ చూసి ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక ప్రశ్నలు అడుగుతున్నారు. మరి అందులో కొన్నింటికి ముఖ్యమైన వాటికి sagar sindhuri గారి ద్వారా మనం సమాధానం తెలుసుకుందాం. మరి ముందుగా గురువుగారు, శక్తిపాతం అనేది ఒక గురువు ద్వారా శిష్యుడికి వెళ్తుంది. మరి నిజంగా అది ఎంతవరకు పనిచేస్తుంది? నిజంగా ఆ దాని యొక్క మహిమను దాని గురించి చెప్పండి.
శక్తిపాతం పని చేస్తుందా లేదా అని తెలుసుకునే ముందు శక్తిపాతం అంటే ఏంటో తెలుసుకుందాం. శిష్యుడు ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇనిషియే ఇనిషియేషన్ అంటారు దాన్ని, ఉపదేశం అంటారు. ఉపదేశం కావాలని గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు దీక్ష ద్వారానో మంత్రదీక్ష ద్వారానో ఉపదేశం ఇస్తాడు. ఈ విధంగా మంత్రం ఇచ్చేటప్పుడు బీజాక్షర మంత్రాలే ఇస్తారు మామూలుగా. మరి ఆ యొక్క ఉపదేశము కానీ లేదా మంత్రదీక్ష కానీ అతనికి బాగా పనిచేయాలి, శక్తివంతంగా పనిచేయాలి అన్నప్పుడు గురువు తాను ఆధ్యాత్మిక సాధన ద్వారా పొందినటువంటి కొంత శక్తిని ఆ శిష్యునికి దానం చేయడం జరుగుతుంది తన సంకల్పం ద్వారా. ఇది ఎలాంటిదంటే, ఎటువంటి విత్తనం నాటినా మొలకలు మొలకెత్తవు. పుచ్చు విత్తనాలు నాటి మొలకెత్తాలని మనం ఊహించకూడదు. ఏదైతే ఆరోగ్యకరమైనటువంటి బీజము ఆ యొక్క భూమిలో నాటబడుతుందో అదే మొలకెత్తుతుంది. అలా మొలకెత్తడానికి ప్రాథమికంగా దానికి కాస్త శక్తి అవసరమవుతుంది. అంటే సరైనటువంటి ఆ యొక్క భూమి, దానికి సంబంధించినటువంటి ఎరువులు, నీరు, సూర్యరశ్మి ఇలాంటివి. అదేవిధంగా ఆధ్యాత్మిక బీజం శిష్యునిలో మొలకెత్తాలంటే ప్రాథమికంగా కాస్త శక్తి అవసరమవుతుంది.
తర్వాత తర్వాత గురువు యొక్క ఉపదేశాలను, వాక్యాలను అర్థం చేసుకోవాలన్నా, ఆధ్యాత్మిక విషయాల్ని, చాలా నిగూఢమైనటువంటి విషయాలను అర్థం చేసుకోవాలన్నా, అలా అర్థం చేసుకోగలిగినటువంటి ప్రైమరీ కెపాసిటీ శిష్యుడికి రావాలనుకున్నప్పుడు గురువు తన యొక్క స్పర్శ ద్వారానో, వాక్కు ద్వారానో, మంత్రబీజం ద్వారానో, లేదా అరికాలి ద్వారానో ఏదో విధంగా శిష్యునికి తన యొక్క శక్తిని ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇది శిష్యునిలో ఆధ్యాత్మిక బీజం మొలకెత్తడానికి కావాల్సినటువంటి పరిణితిని కలిగిస్తుంది. దీన్ని శక్తిపాతం అంటారు. అంటే గురువు నుంచి శిష్యునికి శక్తి ప్రవహించడం. ఇది నిజమేనా అంటే నూటికి నూరు పాళ్ళు ఇది నిజమే. ఇది ఎలాంటిదంటే అండి, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, ఇది చాలా నిజం అనడం లాంటిది. మనం నమ్మినా నమ్మకపోయినా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. అదేవిధంగా శక్తిపాతం చేయగలిగినటువంటి గురువు తన సంకల్పము చేత శక్తిని తన నుంచి ఏ పదార్థానికైనా, ఏ వస్తువుకైనా సరే అతను ట్రాన్స్ఫర్ చేయగలుగుతాడు. ఇక్కడ శక్తిని తన సంకల్పానుసారంగా ట్రాన్స్ఫర్ చేయగలిగినటువంటి శక్తి గురువుకు ఉన్నప్పుడే శక్తిపాతం జరుగుతుంది. చూడండి, మనం కూడా అంతే. మనం ఒక వస్తువును కదిలించకపోతే, ఒక రాయి ఉంది, ఆ రాయిని కదిలించకపోతే కోట్ల సంవత్సరాలైనా అది కదలదు, అలాగే ఉంటుంది జడ పదార్థంలాగా. ఏదో ఒక ప్రేరణ చేత, సంకల్పం చేత దాన్ని మనం కదిలిస్తే అది కదులుతుంది. అదేవిధంగా శక్తి మన మన దగ్గర శక్తి ఉంటుంది. ఆ శక్తి సంకల్పము చేత మాత్రమే చలనం పొందుతుంది. మనం ఏదైనా సంకల్పం చేసినప్పుడే శక్తి చలిస్తుంది, దానికి తగ్గట్టుగా శక్తి నడుచుకుంటుంది. అదేవిధంగా గురువులకు తమ సంకల్పానుసారం శక్తిని ఎక్కడికి కావాలంటే అక్కడికి సరఫరా చేయగలిగినటువంటి సిద్ధి ఉంటుంది. ఇది వారి సాధనల ద్వారా, మంత్రసిద్ధి ద్వారా పొందినటువంటి సిద్ధి. ఇటువంటి గురువులు మాత్రమే ఖచ్చితంగా వారి అరిచేతి స్పర్శత ద్వారానో, వాక్కు ద్వారానో, ఉపదేశం ద్వారానో, అరికాలి ద్వారానో ఈ విధంగా శక్తిపాతం చేస్తారు. ఇది జరుగుతుంది. మరి ప్రతి వ్యక్తికి కూడా ఇది పనిచేస్తుందా అంటే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక వర్షపు చినుకు నేరుగా వెళ్ళి దుమ్ములో పడింది అనుకోండి, అది ధూళిపాలు అయిపోతుంది. మురుగు కాలువలో పడితే మురుగు మురుగునీరుగా మారిపోయి వృధాగా అయిపోతుంది. ఒక తామరాకు పైన పడితే మంచి ముత్యంలాగా అది నీటి బిందువులాగా మెరుస్తుంది. అదే వర్షపు చినుకు ముత్యపు చిప్పలో పడింది అనుకోండి, అది ముత్యంగా మారిపోతుంది.
ఇక్కడ గురువులు శక్తిపాతం చేసినా కూడా అనేక మంది సాధకుల్లో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే మరి గురువు యొక్క శక్తిని సంగ్రహించగలిగినటువంటి స్థాయి ఉండాలి. కొన్ని రాళ్ళు ఎప్పటికీ నీటిని పీల్చుకోలేవు. కొన్ని చెక్క పదార్థాలు, చెక్క లాంటివి చాలాసేపటి తర్వాత నీటిని పీల్చుకోగలుగుతాయి. స్పాంజి ముక్క అప్పటికప్పుడు నీళ్ళ నీటిని పీల్చుకుంటుంది. మనం కూడా గురువు నుంచి శక్తిని స్వీకరించాలంటే ఆ స్వీకరించగలిగినటువంటి మానసిక స్థితి మనకు ఉండాలి. అలా మానసిక స్థితి ఉండాలంటే ఎప్పుడు సాధ్యమవుతుంది, ఎలాంటి వారికి సాధ్యమవుతుంది అంటే, నువ్వు ఏ గురువు దగ్గర అయితే ఉపదేశం తీసుకోవాలనుకుంటున్నావో, శక్తిపాతం పొందాలనుకుంటున్నావో, ఆ గురువు పట్ల ఎటువంటి సందేహం లేనటువంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు మాత్రమే శక్తిపాతం జరుగుతుంది. ఈ గురువు శక్తిపాతం పనిచేస్తుందో లేదో, ఈ గురువుకు శక్తి ఉందో లేదో ఒకసారి తనిఖీ చేద్దాం, చెక్ చేద్దాం, టెస్ట్ చేద్దాం అని చాలామంది గురువులను అపహాస్యం చేయడానికి శక్తిపాతానికి వెళ్ళి ఇది చాలా వృధా ప్రయాస, ఇవన్నీ లేవు అని చెప్పి నిర్ధారణకు వచ్చేస్తూ ఉంటారు. మరి శక్తివంతమైనటువంటి గురువు శక్తి ప్రసరింపజేసినంత మాత్రం చేత శిష్యునికి అది సం శిష్యుడికి అది సంప్రాప్తిస్తుందా అంటే అలా అవ్వదు. శిష్యుడికి ఆ శక్తిని తనలో నిబిడీకృతం చేసుకోగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. ఏంటి ఆ సామర్థ్యం అంటే విశ్వాసమే ఆ సామర్థ్యం. పరిపూర్ణమైనటువంటి విశ్వాసం చేత ఆ గురువు ఎదురుగా కూర్చున్నప్పుడే, శరణాగతి భావన చేత ఆ గురువు ఎదురుగా కూర్చున్నప్పుడే శక్తి సరఫరా జరుగుతుంది. చూడండి, నీటిని నూనెను తీసుకుంటే రెండింటినీ కలపాలనుకుంటే వాటి ఫ్రీక్వెన్సీలు, సాంద్రతలు వేరు కాబట్టి అవి రెండు ఎప్పటికీ కల కలవవు. నీటితో కలవాలంటే ఇంకొక పదార్థం కూడా నీరులాగానే అదే సాంద్రత, అదే ఫ్రీక్వెన్సీని కలిగి ఉండాలి. అదేవిధంగా గురువు నుంచి నువ్వు జ్ఞానాన్నైనా సరే, శక్తినైనా సరే పొందాలనుకున్నప్పుడు ఆ గురువుతో మమేకమై ఆ గురువు పట్ల పూర్ణ విశ్వాసాన్ని కలిగినప్పుడే నువ్వు కూడా నీటిలాగా మారిపోయి గురువు అనే చల్లని నీటితో నువ్వు కల కలవగలుగుతావు. ఆయన శక్తిని నువ్వు గ్రహించగలుగుతావు, ఆయన యొక్క జ్ఞానబోధన గ్రహించగలుగుతావు. కాబట్టి ఇది పురాతన సాంప్రదాయం, మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం శక్తిపాతం అనే మహిమాన్వితమైనటువంటి కార్యక్రమం. ఇక్కడ గురువు ఎంత స్వచ్ఛంగా ఉంటాడో శిష్యుడు కూడా అంతే స్వచ్ఛమైన కృతజ్ఞతా భావన, విశ్వాస భావన కలిగి ఉండాలి.
దయచేసి గురువులను పరీక్షించడానికో, ఈ గురువు వాక్కు పనిచేస్తుందా లేదా తెలుసుకోవడానికో గురువుల దగ్గరికి వెళ్ళకండి. ఒకవేళ ఒక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, నీకు విశ్వాసం ఉంటే కనుక ఒక రాయి నుంచి కూడా నీకు శక్తి ప్రవహిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తము పనిచేసేది విశ్వాసం మాత్రమే. నీలో నిండుగా విశ్వాసం ఉన్నప్పుడు ఈశ్వరుడే ఏ రూపంలో నుంచి వచ్చైనా సరే నీకు శక్తిని ప్రసాదిస్తాడు. కాబట్టి మనం శక్తిపాతం చేయగలిగినటువంటి గురువులు ఉన్నారా లేదా అని మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గురువు ఏ స్థాయి వాడైనా సరే నువ్వు ఆయన పట్ల పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉంటే భగవంతు నుంచి గురువుకు, ఆ గురువు నుంచి నీకు శక్తి అందుతుంది. ఇదే ఆధ్యాత్మిక శక్తిలోని మర్మం. నిజానికి మనము గురువు ఒక మైక్ లాంటి వాడు మాత్రమే. మాట్లాడేది వేరే వాళ్ళు, మైక్ కేవలం ఆ సౌండ్ను ఎన్హాన్స్ చేస్తుంది, వృద్ధి చేస్తుంది. అదేవిధంగా ఈశ్వరుని యొక్క జ్ఞానం గురువు నుంచి ప్రవహించి శిష్యునికి అందుతుంది. మనం గురువును విశ్వసించినప్పుడే దాన్ని మనం స్వీకరించగలుగుతాం.
Thank you గురువు గారు, ధన్యవాదాలు.